నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తెలుగుదేశం మహిళలపైన, నాయకులపైన అసభ్యకరమైన బూతులు మాట్లాడటం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం విపరీతంగా జరుగుతూ వస్తుంది. అయితే దీని మీద ycp nri bhaskar Reddy అయితే విపరీతంగా అసభ్యకరమైన బూతులు మాట్లాడటం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఆయన మీద కూడా కేసు నమోదైంది. అయితే ఇక ఈ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈ ycp nri bhaskar Reddy అసలు ఎందుకంత అసభ్యకరంగా పదజాలం వాడటం అంటే ఎందుకంటే ఏం చెప్తారు మేడం?
వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు మాట్లాడానని ఆయన ఒప్పుకున్నాడనేది సమాచారం వస్తుంది. అంటే వీళ్ళు ఈయనొక్కడే కాదు, ఎక్కడో విదేశాల్లో ఉన్నాను, నన్ను ఎవరు ఏం అని చెప్పేసి ఒక రకమైన భాష మాట్లాడుతూ ఏం చేస్తారో చేసుకోండి అన్నట్లుగా చాలా అసభ్య పదజాలాలతో మాట్లాడుతూ సెల్ఫీ వీడియోలు తీసి టీడీపీ ఆడవాళ్ళు ఆడవాళ్లే కాదు అంటూ చాలా నీచాతి నీచమైన వర్డ్స్ అక్కడ యూజ్ చేస్తూ కొన్ని సెల్ఫీ వీడియోస్ ఆయన పోస్ట్ చేశాడు. తర్వాత ఫోటో మార్ఫింగ్కి చాలా విషయాలు చాలా ఘోరంగా ఫోటో మార్ఫింగ్లు చేశాడు. ఆయన ఇటీవల కొన్ని కొద్ది రోజుల క్రితం ఒక three four days back India రావటం, కృష్ణా జిల్లా పెనమలూరు గ్రామానికి అతను చెందినవాడు. మరి అక్కడ పోలీసులు వచ్చేసి ఆయన అరెస్ట్ చేయటం, మరి తీసుకువెళ్ళిన తర్వాత మరి వాళ్ళ ఏదైతే పద్ధతి ఉండిద్దో ఆ పోలీస్ పద్ధతిలో వాళ్ళు విచారిస్తే మరి కొట్టి కొట్టి వాళ్ళు కొట్టిన కొట్టుడికి నేను అరిచి అరిచి నా గొంతు పోయింది అని చెప్పిన పరిస్థితి. ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. అంటే మహిళలందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని మహిళలు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఎంత నీచంగా ఉన్నాయి అతని పోస్టులు, అతని పదజాలం, మాట్లాడే భాష. అంటే నువ్వు విదేశాల్లో ఉన్నావు, ఎవరు ఏం చేయలేరు, ఏం చేస్తారు అన్నట్లుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నేర్పించారా మీకు? ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న మహిళలు ఎవరైతే అందరికీ సపోర్ట్ చేస్తూ వస్తారో, ఈ వ్యక్తికి సపోర్ట్గా మాట్లాడుతున్నారో, ఈ వ్యక్తి అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నారో, మరి వాళ్ళ ఇంట్లో మహిళలు ఉన్నారు కదా, వాళ్ళకి తోబుట్టువులు ఉంటారు కదా, వాళ్ళకి కడుపును పుట్టిన బిడ్డలు ఉంటారు కదా, మరి వాళ్ళను కూడా ఈ వ్యక్తి ఆ విధంగా మాట్లాడితే మీరు ఊరుకుంటారా?
లేదు.
ఇంకా కొంతమంది ఉన్నారు విదేశాల్లో, వాళ్ళు కూడా రావాలి, వాళ్ళను కూడా మరి ఎప్పుడు జుట్టుబట్టుకి ఈడ్చుకొస్తారని చెప్పేసి వేచి చూస్తున్నారు అందరూ. ఇంత ఘోరంగానా, ఇంత నీచంగానా, ఇంత దిగజారిపోయి మీరు రాజకీయాలు చేయటం అవసరమా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఎవరి భాస్కర్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడాడంటే ఆయన చెప్పింది ఏంటంటే చాలా ఘోరంగా కొట్టారు అని చెప్పేసి మెజిస్ట్రేట్ గారి ముందు వాపోయాడని, మరి గతంలో ఆయనే చెప్పాడు ఏం చేస్తారో చేయండి నన్నని. ఈరోజు చేశాకేమో అలా చేశారు ఇలా చేశారని మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఈయన ఈ విధంగా మాట్లాడటం వెనక కారణాలు ఎవరంటారు మేడం?
జగన్మోహన్ రెడ్డి గారే పార్టీ ఆదేశాల మేరకే చెప్పానన్నాడు. పోసాని కృష్ణమురళి గారు గతంలో ఏ స్క్రిప్ట్ అయితే సాక్షి నుంచి వస్తే నేను మాట్లాడానని చెప్పాడో, ఈ రోజున భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి కూడా అదే చెప్పినట్లుగా మనకు సమాచారం వినిపిస్తుంది. న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, కొన్ని సోషల్ మీడియా పోస్టుల్లో కానివ్వండి, అతను ఈ విధంగా మరి అక్కడ ఒప్పుకున్నాడు. అంతా కూడా కర్మ కర్త క్రియ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాలు. మరి ఆ పార్టీ మెయిన్ ఎవరో లీడర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఆదేశాలతోనే కదా పార్టీలు అన్ని విషయాలు కూడా ముందుకు వెళ్ళేది. మరి మెయిన్ ఇంకా అన్నీ ఎటువైపు తిరిగినా వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన చెప్తేనే జరిగింది. అంతకంటే నీచం ఏంటంటే సొంత చెల్లెలు షర్మిలా గారి గురించి ఏ విధంగా మాట్లాడిచ్చారు, మరి ఆవిడ కట్టుకున్న చీర గురించి, అసలు ఆవిడ రాజశేఖర రెడ్డి గారికి పుట్టింది అనే దాని గురించి, అటువైపు వైఎస్ విజయలక్ష్మి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం కానివ్వండి, ఇటువైపు షర్మిల గారి విషయం. అంటే వీళ్ళు ఏ విధమైన రాజకీయాలు చేశారు, ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు అని అంటే అవన్నీ ఒకటైతే ఈ రోజున ఈ సోషల్ మీడియాలో నీచంగా దిగజారిపోయిన వీళ్ళ భాష, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాటలు, వీళ్ళ ఆలోచన విధానం తప్పు కదా. ఇలా మాట్లాడొచ్చా? మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు మాట్లాడే వ్యక్తి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఆయనకి తోబుట్టువులు, కట్టుకున్న భార్యో, మరి ఆయన కన్న తల్లో, మరి అందరూ మహిళలే కదా. మరి ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మన మహిళలు మనల్ని క్షమిస్తారా మన ఇంట్లో వాళ్ళు అనేది కూడా అతను ఒకసారి ఆలోచించుకుంటే బాగుండేదేమో.
మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ భాస్కర్ రెడ్డి పైన ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలనేది ప్రజలు చెప్తున్న మాట. ఎందుకంటే ఎన్నో రోజులుగా ఎన్నో రోజులుగా చూసి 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 విసిగి వేసారిపోయి ఇంత నీచాతి నీచంగా ఆ ఫోటో మార్ఫింగ్లు చూస్తుంటే చాలా అసభ్యకరంగా ఉన్నాయి. చాలా అంటే చాలా. ఇంత ఘోరంగా మార్ఫింగ్లు చేస్తారా? అంత భయంకరమైన భాషని మనం యూస్ చేయలేము అసలు. మాట్లాడుకునే సందర్భంలో కూడా ఆ కన్వర్జేషన్ కూడా నడిపించలేము దాంతో. అంత ఘోరంగా మాట్లాడిన పద్ధతి. మరి అంత భయంకరంగా పెట్టిన వ్యక్తుల్ని ఏ విధంగా శిక్షించాలి, ఎలా వాళ్ళ కఠినమైన శిక్ష విధించాలి? మరి ఈ రోజున ఒక వ్యక్తి ఇంత ఇదిగా చేసిన తర్వాత కూడా మరి సరైన చర్యలు తీసుకోపోతే ఇంకొకరికి భయం ఉంటుందా? సమాజంలో విలువ ఉంటుందా? ప్రజలకు ఈ రోజున నమ్మకం ఉంటుందా వ్యవస్థల పట్ల? ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి అనేది ఒక్కసారి ప్రజలందరి కోరికను మన్నించి మరి న్యాయస్థానాలు కానివ్వండి, పోలీసు వ్యవస్థ కానివ్వండి ముందుకు తీసుకెళ్తే వెనక ఎవరైతే ఇంకా ఉన్నారు కొంతమంది డాక్టర్లు అంటూ విదేశాల్లో ఉంటూ ల్యాప్టాప్లు ముందు పెట్టుకొని, ఈ రోజున ఇక్కడ కొడితే రీసౌండ్ అక్కడ వస్తుంది, మరి అలా ఉండాలి, ఇక్కడ చంప పగల కొడితే అక్కడ గోబ గుయ్యి అనాలి అనే విధంగా వీళ్ళ ట్రీట్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఇంకొకరు ఇట్లాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయటానికి కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి అనుచితమైన పోస్టులు పెట్టడానికి కానివ్వండి, ఫోటో మార్ఫింగ్లకు పాల్పడటం కానివ్వండి, ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలంటే ఒక కఠినమైన మార్పు రావాలి అనేది ఈ రోజున ప్రజలందరూ కోరుకుంటుంది.
మరి ఇప్పుడు మరి మేడం భాస్కర్ రెడ్డి మీద ఇప్పుడు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇంకా తన పైన ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు పోలీసులు అంటే ఏం చెప్తారు?
ఆల్రెడీ అరెస్ట్ చేయటం, రిమాండ్ చేయటం, ఆయన సంబంధించిన పూర్తి వివరాలు ఏదైతే బాడీ చెకప్ చేశాక హెల్త్ దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఒక కవర్లో, సీల్డ్ కవర్లో పెట్టివ్వమని కోర్టు ఆదేశించింది. అది ఎవరో కూడా ఎవరంటే వాళ్ళు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా పోలీసుల సమక్షంలో ఆ డాక్టర్లు పర్యవేక్షణలో అతనికి ఏదైతే ఆ బాడీకి సంబంధించి తన హెల్త్కి సంబంధించినవన్నీ కూడా చెకప్లు అయిపోయాక వాటిని సీల్డ్ కవర్లో భద్రపరిచి మాకు అందివ్వాలి అని. అంటే దీన్ని బట్టి ప్రజలందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే కఠినంగా చర్యలు తీసుకోండి ఉంటాయి అనే ఆలోచన ఉంటుంది. అయినా కూడా ప్రజలు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి దయచేసి ఆడపిల్లల జీవితాలతో ఆటలాడే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చాలా ఘోరంగా ఎలక్షన్ టైం తర్వాత కూడా చూసాం ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా నీచంగా మాట్లాడే భాష, ఆ వక్రీకరించటం, వంకరగా మాట్లాడటం, ఆ కుంచితమైన ఆలోచన విధానం వీళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటివన్నీ ఖండించరా? వాళ్ళకి చెప్పరా పెట్టొద్దని? మరి చెప్తే ఎందుకు పెడతారు? మీ పార్టీ రూల్స్లో ఏదన్నా ఆ రూల్ బ్రేక్ చేస్తే మీరు వెంటనే చర్యలు తీసుకోరా? తీసుకోపోవటం వల్లే కదా ఈ రోజున వీళ్ళు ఈ విధంగా చెలరేగిపోయారు. మరి ఒకవైపు కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ఇటు Pawan Kalyan గారు కానివ్వండి, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందన్న వెంటనే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవటం, పార్టీ నుంచి సస్పెండ్ చేయటం చూస్తున్నాం. కానీ ఈయన ఎప్పుడు ఎవరిని సస్పెండ్ చేసిన దాఖలాలు లేవు. మరి అలాంటి వ్యవస్థని మరి ఆయనే పెంచి పోషిస్తున్నాడు అనడానికి ఇదొక నిదర్శనం.
మరి ఈ రోజున నిజాలు ఒప్పుకుంటాడా? మరి ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు, మరి రిమాండ్ పొడిగించారు, తర్వాత ఇంకా విచారణ జరిపితే ఇంకా ఎవరి పేర్లు చెప్తాడు? ఇంకా పేర్లు ఎవరని చెప్పావు?
ఈయన నిజాలు ఒప్పుకోవటానికంటే ముందు ఆయన చేసిన వీడియోలు మొత్తం విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన చేసిన వీడియోలు, సెల్ఫీ వీడియోలు, ఇంకా అంతకంటే ఇంకా ఆయన ఒప్పుకునేది ఏంటి? ఆయన ఇంక నో మోర్ క్వశ్చన్స్, అసలు క్వశ్చన్ చేసే అవసరమే లేదు. అసలు పూర్తి వివరాలు ఆ వీడియోల్లో ఉన్నాయి. కాబట్టి ఆ వీడియోలో ఈ రోజున మెజిస్ట్రేట్ గారి ముందు ఇస్తారు. ఏదైతే అతని బాడీ చెకప్ ఏదైతే ఉందో హెల్త్కి సంబంధించిన రిపోర్ట్ ఇస్తారు. తర్వాత ఖచ్చితంగా పార్టీ ఆదేశాల మేరకు చేస్తే ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు? ఇంకా ఈ రోజు కూడా వాళ్ళ పార్టీ ఛానల్లో, వాళ్ళ సాక్షి ఛానల్లో మాట్లాడే మాటలు, ఈ అరెస్ట్ను ఖండిస్తున్నామని చెప్పే తీరు, ఇంకా వాళ్ళు సైకో ఆనందానికి ఈ పిల్ల సైకోలు చేసే పనులకు వాళ్ళు ఆనందపడుతూ వాళ్ళు చేసే పనులకు అదొక పరాకాష్ట అని చెప్పుకోవాలి.
Thank you madam.
నమస్తే.